పొరపాటు జరిగిపోయింది నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెంకీ అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని అక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకీ మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా బరువు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు లవ్వర్గా నేను ఏం చేయాలో వచ్చేస్తా ఒరే సొంటా కారు నైరుతిలో తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు బాధ నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవాయిడ్ చేసి జోగేష్ హాస్తిని కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు ఏమై కరెక్ట్ అలాంటిది ఏం లేదు ఆ టైంలో మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ డేంజర్ ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత పెద్ద ప్యాలెస్ లో ఉన్నా మీకు పీస్ లేదు సూటిగా చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో పునాదులు గట్టిగా ఉండాలని కట్టారు రంగులు బాగుండాలని పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యు హావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి ఇలా రండి వెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన చెల్లెలు క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు బంటి గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఇన్ని చెప్పిన ఇల్లు ఏమి నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ తిరగని ఒక వస్తా

నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ గడి కత్తి కనుగరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకొని గాడ్రాజ్ బ్యూరోలోనే ఆ బాబ్జీ గడిని తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నేనోజీ గుడి అన్నాక పసుపు బీచ్ అన్నాక ఇసుక బాబ్జీ అన్నాక రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ గడి మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అన్నమాట అసలైన ఆట ఇప్పుడు మొదలెడతా మబ్బులు పట్టాక రేణు దెబ్బలు కొట్టాక పేరు తప్పవు చెప్పి ఇలాంటి సూక్తులు ఎవడైనా చెప్తాడు ఊరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తున్నాడు నా మాట మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరాయ్యా ఆడు నవసానికి ఎక్సెప్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అయితే తగలబెట్టేశాడు ఆడవాడు కూడా లేదు అయితే నాది ఒక ఐడియా ఏంటది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో ఇది తీసుకెళ్లి వాడికి ఇచ్చి ఆడేది కొడుకని చెప్పావనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడి నుంచి బయటికి పంపించేస్తాడు సిప్పి దేPLAN కరక వర్కౌట్ ఐ మన కళ్ళే బయట పడ్డం అనుకో బలం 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 పురవ ఓ బడే గుట్నవ సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చారు సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాం సార్ నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ కొడుకు మాటి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ప్రూఫ్ తో గా చూడండి నీ కొడుకు ఏంట్రా వీళ్ళ ఉన్నాడు అంటే సార్ చార్మినార్ కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్కి కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవుతుంది కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నా పోండి సార్ ఇన్నాళ్ళు మీ ఇంటో కూర్చుని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ది కావట్లేదు పప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లో కూర్చుంటావా వెళ్ళమంటున్నారు కదా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం సార్ సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాన్న శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యూవర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరితోనా ఇంటి ఓనర్ అన్నా మనం బడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకోవాలంటరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి అయితే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును ఓహే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఎయిట్ పంపీ వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీని ఇది ఎక్కడో కౌగలించుకున్నట్టుందే నువ్వు పెద్ద కచ్చిన కేఫని అని నేను అందరూ వచ్చి కౌగలించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఇక్కడ అయిపోయారు కుటుకేలు పెట్టి లోపలికి పోతుందండి రండి రండి రా చాలా బాగుంది నువ్వేంటాయి బాబు భలే పడివే ఇల్లు అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటిరేసం అన్నటేస వీ వాయిస్ ఎక్కడ వినట్ంది ఏంటి ఏంటండి బాబు దశరథ్ర లాగా సౌండ్ ఏ టీవీని పడిటొ వచ్చేస్తాడు వీడు దశరథుడో కాదో తెలియదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసురు నా చేతల్లో చేస్తాడు సుమన్ ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభం మాటలు ఎందుకు సార్ వదిలేండి మీరు పదండి రండి అ రెసిపీ చూస్తున్నా నా కనపడలే సార్ ఎవరు సార్ గుద్దుకుంది లేడీసా దరే బంటి అన్న వీళ్ళిద్దరు ఒక చీకడ గదల్లో పడేంటరా గట్లనే అన్నా చెప్పి కరెంట్ పోయింది ఇదే కరెక్ట్ టైం మనం పారిపోతాం పద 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 అరే వరంగల్ మనం హైవే మీదకి వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట అయితే ఓకే నువ్వు మీ ఊరు వెళ్ళిపో నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు నేను వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను హాయిగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దున్నే పోయింది దాని ఓకే అప్పీ మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికి తీసుకొచ్చారా అడవిలో జరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబ్జీ గార్డు ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే సుమంటు సక్సెస్ ఫుడ్ లో ఉన్నప్పుడు ఆ బాబ్జీ గడ్డి పేరు చెప్తారు ఆ థర్డ్ పెయిన్ అడ్డు మనం బయటికి వెళ్ళిపోతుంటే పట్టుకున్నాడా ఓ సారీ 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 వే సెలెట్గా సక్సెస్ యా ఏది ఏమైనా మా కాంబినేషన్ యా నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి పేదల ఎగురు చేపల పులుసు ఆర్డర్ చేసి మనం కట్టుకోవడా నేను లొంగిలు తీసుకొస్తా ఇదిగో చెప్పి కట్టుకో అమ్మయ్యా కరెంట్ వచ్చేస్తుంది ఇదిగో పప్పి రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చేస్తానా ఎవరంటే తీసుకొచ్చావురా చేపల పులుసు పీతల వేపుడని చెప్తావు ఇప్పుడు ఇళ్ళ పంపక తెచ్చావి అదే అదే నా తగ్గుతున్న అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అదే మేం పోలేదు సార్ కరెంటు పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటా అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా పొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకు చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే కొడుకు అంటే మీ సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎత్తుకుతున్నాడు ఆడే ఇటు కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు ఏంటి నాకు పోనికి ఏమైనా ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మీ ఫాదర్స్ అండ్ ఏంటి ఏంటండి మీరు హైట్ బట్టి మాట్లాడతారు జయా బచ్చని తుంటది అభిషేక్ బచ్చన తుంటాడు వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు ఏం మాట్లాడుతున్నారు ఆయన ఇల్లు వాస్తు బాలేదని చెప్పి నా ఇల్లిస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారేంటి కాదు సార్ అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తే పదండి లాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయిది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ రే మొన్న మనం మనం బరంపురం అన్నాం ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం నేను వదిలేండి సార్ పాప మీద ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు టార్చర్ చేస్తున్నాడు ఎంటర్టైన్మెంట్ పనికి వస్తారు సార్ నేను చూసుకుంటా ఏ లోపల పడేయంట్రా ఏమిట్రా ఇదంతా సరే సార్ వాళ్ళని మన ఇంటికి తీసుకొచ్చావు నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నా ఏంటన్నా నేనేమన్నా తప్పు చేస్తున్నానా ప్రేమించడం తప్పు కాదురా ఈ విషయం బాబ్జీ గారు తెలిస్తే ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది అసలే వాడి పెద్ద చెల్లెలు ఎవడో లేపకెళ్ళాడని మండిపడుతున్నాడు అది నువ్వే అని తెలిస్తే ఎంత ఇబ్బందో బాబ్జీకి నా గురించి తెలియక ముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా అది కాదురా అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా మీ అమ్మలో ఉన్న లక్షణాలు లక్షణాలన్నీ అమ్మాయిలో ఉన్నాయిరా నాకు బాగా నచ్చింది మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యే చేయడానికి మిమ్మల్ని షిఫ్ట్ చేయించాలి పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మనం పెళ్లి కొప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు ఆ రమ్మున్నంటికి ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా హ్మ్ అరే అంకి అన్న బాత్‌రూమ్‌లో నీళ్లు వస్తలేదంట సరా చూడు